హాయ్ దోస్తులు, భక్షాలు చేసే విధానం. ఇగో శనగపప్పు శనగపప్పు నాన ఉడకబెడతా. ఇగోండి, కుక్కర్లో ఉడకబెట్టొద్దు, ఇట్లా ఉడకబెడితే ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుంది పప్పు. ఇగో ఇలా ఉడకాలి దోస్తులు, ఇట్లా మరి ఎక్కువ ఉడికినా కానీ బచ్చలు రావు. ఇగో ఈ మాదిరిగా ఉండాలి, సరేనా దోస్తులు? శనగపప్పు ఎట్లుంటే ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పొడి లెక్క చేసుకోవాలి. చూడండి దోస్తులు ఎంత పొడిగా వచ్చిందో. ఇట్లా చేసుకున్నాక ఇక బెల్లం రుబ్బేది చూపిస్తా, సరేనా దోస్తులు? ఇగో ఇన్ని ఇలాచీలు వేసుకోవాలి దోస్తులు. ఇది రుబ్బేటప్పుడే పిండి పిండి అయిపోయి దాంట్లో కలిసిపోతుంది. అది రుబ్బి దీంట్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బెల్లం కూడా వేసుకోవాలి, సరేనా దోస్తులు?
దోస్తులు ఇగో బెల్లం కూడా మెత్తగా దంచుకొని మిక్సీ పట్టాలి, లేకపోతే మిక్సీ ఖరాబ్ అవుతుంది. ఇగో ఈ మిక్సీను కొద్దిగా చిచి కొద్దిగా ఇదిన్ను కొద్దిగా బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకొని కూర్మ తయారు చేసుకొని భక్షలకే వాడాలి, సరేనా దోస్తులు? ఇగో కొద్దిగా అంత బెల్లం వేసుకుంటా ఇట్లా బెల్లం పొడి, ఇగో కొద్దిగా ఇది శనగపప్పు పొడి ఇట్లా వేసుకొని మిక్సీ పడదాం దోస్తులు.
నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నా కుర్మా కోసం, కొంచెం పొడి పొడి అయిపోయింది అందుకే. ఇగోండి దోస్తులు, ఎంత ముద్దుగా ఎంత ఎంత మెత్తగా ఉంది చూడండి. ఇట్లా పట్టుకొని ఇక మన భక్ష్యాలకి ఇవి, సరేనా దోస్తులు? ఇంకా చూపిస్తా చేసే విధానం. మోతాదు మైదాపిండి తీసుకొని కలుపుకుంటున్నాం. మైదాపిండి నచ్చకపోతే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, సరేనా దోస్తులు? నేను కలిపినట్టే కలుపుకోవాలి, దేనికన్నా ఇక మెత్తగా కలపొద్దు, మరి గట్టిగా కలపొద్దు, పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. ఇక చూడండి దోస్తులు, ఇట్లా చూసుకోండి, సరేనా దోస్తులు?